వైసీపీ పార్టీ గెలిచాక పార్టీలోకి వచ్చి రాష్ట్ర స్థాయి పదవి పొందిన సిరిపురం నాయకుడు ఆ తర్వాత మోసం చేసి వెళ్ళిపోవడం దారుణమని సారా ప్రసాద్ పేర్కొన్నారు. సోమవారం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో సిరిపురం గ్రామానికి చెందిన పలువురు సారా ప్రసాద్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సమక్షంలో వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. వీరికి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సారా ప్రసాద్ మాట్లాడుతూ పదవీకాలం అనుభవించి పార్టీకి ద్రోహం చేయడం మంచి పద్ధతి కాదని వివరించారు. సిరిపురం గ్రామంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి మంచి మెజారిటీ తేవడమే తమ లక్ష్యమని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ సన్నిబోయిన ప్రసాద్, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
రాజా, అంత బాగా కూడా చెప్పండి సార్, మళ్ళీ ఉన్నది. రా రాజా. ఇంకా ఉన్నారు ఏడా భయపడి ఫోన్లో వాళ్ళకి ఇప్పుడు ఎక్కడికి కూడా ఫోన్లు కొంచెం రోజులు ఆగలేదు. ఏం కాదు, భయపడతా భయపడతా. సరే, మాది సిరిపురం గ్రామం. నా పేరు సారా ప్రసాద్. మేమంతా ఫస్ట్ నుంచి సార్తో పాటు పనిచేసి ఉన్నాం. 2019లో కూడా కష్టపడి మెజార్టీ తెచ్చాము. మెజార్టీ తెచ్చి పార్టీ పదవి అయిపోయిన తర్వాత మధ్యలో నారిరామ్ ప్రసాద్ గారు 2019 తర్వాత పార్టీలో జాయిన్ అయ్యారు. పెద్ద గొప్ప పదవి కూడా ఇచ్చారు. సరే, అందరికి తోడుగా ఉంటాడని మేము కూడా ఆయనతోటి చేసాం. కానీ ఈ మధ్య పార్టీని వదిలేసి మోసం చేసి వెళ్ళిపోయారు. అందువల్ల మాకు నచ్చక మేము అందరం పార్టీకి ఎమ్మెల్యే గారికి మెజార్టీ తేవాలని కష్టపడతామని మొత్తం వచ్చి పార్టీలో చేరి పనిచేయడానికి సిద్ధపడుతున్నాం.